జై జై వాసవి. అందరు అన్నం తిన్నారా లేదా? టిఫినే తిన్నట్టున్నారు. కొంచెం జోష్. జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
ఇంక మొదలైంది ఏంటంటే యుద్ధం, పోరాటం అన్నమాట. పోరాడితే పోయేది ఏం లేదు, మన పానాలు తప్ప అన్నట్టుగా మన గాంధీ గారి నుంచి మన పొట్టి శ్రీరాములు వారి ఇప్పటి వరకు నేర్పించారు. అలాగే ఇప్పుడు మీరంతా జిల్లాల వారీగా నదులైతే ఇక్కడ ఉన్న సముద్రం అన్నమాట. సప్త సముద్రాలు ఒక చోట కలిస్తే, అంటే ఇప్పుడు వేరే ఏసీపీఎస్ కావచ్చు, ఐవీఎఫ్ కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి అనుకోకుండా సప్త సముద్రాలు ఏకతాటిగా కలిసి ఈరోజు ముందుకెళ్ళి స్వచ్ఛందంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఇక మీకు ఊర్లలో దున్నపోతులు కడతారు, మన ఊర్లలో మనకు తెలిసే. ఇక మనం దున్నపోతులు కడితే ఏం చేస్తారు? బర్రెల దొడ్ల అందరు పోయినప్పుడు ఇడిచిపెడతాము, వచ్చినప్పుడు మళ్ళీ అదే వచ్చి అన్నే కూర్చుంటది. ఇక ఆయనది ఏమైంది, 11-12 ఏళ్ళు అయిపోయింది అమరావతి లక్ష్మీనారాయణది. ఆ దున్నపోతుకి ఏం అలవాటు అయింది, మళ్ళీ అన్నే వచ్చి కూర్చుంటుంది. కట్టేసినా కూడా ఎంత తీసుకుపోయాడు కట్టేసి వద్దామన్నా అన్నే వచ్చి కూర్చుంటుంది. ఇది ఏంటంటే ఇప్పటి వరకు ఇంతకుముందు మనకు కరోనా కావచ్చు, లేదు అని అంటే మన ఆర్యవైశ్యులు ఎంతో మంది లేని వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. అరే ఉద్యోగం లేకుంటే పెళ్లి పిల్లని ఇచ్చేటోళ్ళు లేరు ఇవాళ రేపు. ఇన్ని సమస్యలతో ఉండేటప్పుడు ఈ మహాసభ నుంచి ఎవరేం చేశారు ఇప్పటి వరకు? చెప్పుకోదగింది చేసిన వ్యక్తిని ఒక్కసారి చూపిమనండి. నాకు పోస్ట్ వచ్చింది, నేను ఇక్కడ దమ్ము పెట్టిన ఈ కుర్చీకి ఇట్లనే అతుక్కపోతా అంటే ఎట్లా? కుర్చీ తీసుకుపోయి వాళ్ళు ఇంట్లో వేసి వద్దాం మనము. ఎంతనైనా అట్టనైనా కనీసం ఆయన రోజు కూర్చునే కుర్చీ, మనకు రోజు కూర్చునే సోఫా ఉంటుంది కదా, అలవాటు అయిపోతుంది. రోజు నేను అదే మెత్త మీద వంట అన్నట్టుగా. ఇలా ఆయన చేసింది ఈ రోజు ఎవరికి ఎలక్షన్లో కానీ ఏది కానీ శ్యామ్ సుందర్ గారి నామినేషన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అందరినీ నామినేషన్ క్యాన్సిల్ చేసి తనకి తనక్క అంటే నేనే రాజు నేనే మంత్రి అని చెప్పేసి అడవిలో అనుకుంటుందంట సింహం, సింహం ఎవరు రాజు రాని ఏరు, దానికి అదే అనుకుంటది. ఆ టైప్లో ఇలా సింహం అనుకుంటున్నాడో మరి ఏమో, వీధి సింహాలు కూడా ఉంటాయి మా దగ్గర, అది కూడా అనుకోవచ్చేమో. అందుకని చెప్తున్నాను, ఈ సభ ఈ రోజు ఏదో జోష్గా మాట్లాడుకొని రేపు పోయి మళ్ళీ మన ఇంట్లో ఉండి పోయి వచ్చినాంలే, తిండి మంచిగా పెట్టిరా లేదా, గాన మస్తు మాట్లాడిండు, గీ అక్క వచ్చేది ఇట్లనే మాట్లాడిందని చెప్పుకోవడం కాదు. మనము ఒక మనిషి గురించి తెలుసుకోవాలి. అంటే ఓ పిల్లని ఇచ్చినప్పుడు మనం ఎట్లా తెలుసుకుంటాము, ఒక బిడ్డని ఇయ్యనీకే మన ఖాందాన్ గురించి తెలుసుకునేటప్పుడు ఒక అధ్యక్ష పదవి ఇవ్వాలి అని అంటే తను చేసిన మంచి చెడు దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక ముందు కూడా మహాసభకి ఎవరు ప్రెసిడెంట్ ఉన్నా సరే గవర్నమెంట్ నామినేటెడ్ పోస్టులు ఉండేటప్పుడు వాళ్ళు తప్పుకోవాలి. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అంటే ఒక కాంగ్రెస్, ఒక బీజేపీ, ఇంకొక పార్టీలు ఉండొచ్చు. ఆ పార్టీలు అనేటి పోరాడితే పోయేదే ఉన్నారు. కాలినడక నడిచాము. రాజేశ్వరి చెప్పులు లేకుండా చెప్పులు లేకుండానే ఉన్నాను గత 10 సంవత్సరాల నుండి. ఇలా కష్టపడి ఈ రోజు కార్పొరేషన్ తెచ్చుకున్నాం. గిదెంత మనము ఏదో అంటారు చూడు, రాత్రి కాగానే ఈగ దోమలు వస్తూ ఉంటుంటే బ్యాట్తో కొట్టినట్టు ఇలా కొట్టేస్తే సిక్సే మనది అన్న తప్పకుండా నాకు సపోర్ట్ చేద్దాము. లా ఆర్డర్ ప్రకారము వాళ్ళు ఏదో పెద్ద గొప్ప విషయం అనుకుంటున్నారు. న్యాయాన్ని ఎవరు కొనలేరు. న్యాయం ఏ రోజుకైనా ముందు ఉంటుంది. మనం అన్యాయాన్ని ఎదుర్కొందాము. ఇదే ఇలాగే ఉంటే మనం అదే మహాసభలో వెళ్ళేసి అక్కడ దీక్ష చేద్దామని నేను చెప్తూ ఉన్నాను. అందరు ఏకతాటిగా రావాలి. Thank you so much. వేదికలు అలంకరించిన వాళ్ళని, వేదికల పైన ఉన్న పెద్ద మనుషులకి, నా అన్నదమ్ములు వీళ్ళందరికీ తప్పకుండా మనం ఇంకా ముందు ముందు ప్రోగ్రామ్ చేసుకుందాము. ఈ రోజు చేసిన ప్రోగ్రామ్ చాలా బాగుంది. ఇంత పెద్ద ఎత్తున వచ్చి సక్సెస్ చేసినందుకు కృతజ్ఞత.